అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఘనంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహణ. ముఖ్య అతిథులుగా పాల్గొన్న MLA Shahjahan Basha, sub collector Meghaswaroop. ప్రజల సహకారంతోనే స్వచ్ఛ రాష్ట్రం సాధ్యమని వెల్లడి. చిరుత మరణంపై మసిపూసి మారడి చేస్తున్న అటవీ శాఖ అధికారులపై చర్యలు తీసుకోలేదు ప్రశ్నించిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం సమీపంలో అగ్ని ప్రమాదం. అంతరాలయం నుండి కాల్వ ద్వారా వచ్చే నెయ్యి, నూనె వ్యర్థ పదార్థాలకు అంటుకున్న నిప్పు. రేపు హార్సిలీ హిల్స్ లో రాష్ట్ర వ్యాప్త private hospitals and nursing homes 11వ వార్షికోత్సవ వేడుకలు. హాజరు కానున్న 600 మంది డాక్టర్లు. సిటిఎం సమీపంలో చెట్టును ఢీకొన్న ఓమిని వాహనం, ఒకరు మృతి, ఐదుగురికి గాయాలు. క్షతగాత్రులను మదనపల్లి ఆసుపత్రికి తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ 2047కు అనుగుణంగా మదనపల్లిలో సర్వ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA Shahjahan Basha, Madanapalle sub collector Megha Swaroop హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారికి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు ఒక్కటిగా పనిచేసినప్పుడే స్వచ్ఛాంధ్ర సాధ్యమవుతుందని, ఉపాధ్యాయులు విద్యార్థులకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యాలను వివరించి చిన్ననాటి నుంచే శుభ్రత పట్ల ఆసక్తి పెంచేలా తీర్చిదిద్దాలని, గత వైసీపీ పాలనలో రాష్ట్రం మురికివాడలాగా మారింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మార్పులు కనిపిస్తున్నాయన్నారు. మనమందరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలను సాకారం చేసే దిశగా ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ మాట్లాడుతూ ఇల్లు మాత్రమే కాకుండా ఇంటి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద చేపట్టిన కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. తడి, పొడి చెత్త వేరు చేసే విధానంపై అవగాహన కల్పిస్తూ చెత్త సేకరణ వాహనంలో పాడైన ఎలక్ట్రానిక్ పరికరాలు వేసి ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. టీటీడీ కళ్యాణ మండపం నుండి జడ్పీ హైస్కూల్ వరకు నిర్వహించిన ర్యాలీలో ప్రజలు, మహిళా సంఘాలు సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. జడ్పీ హైస్కూల్ గ్రౌండ్ లో నిర్వహించిన మానవహారం ఆకర్షణీయంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో chairperson Manoj Reddy, commissioner Pramila, ZP high school head master Subbareddy, మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ తెలుగుదేశం నాయక్, councillor Karimulla Prasad, Srinivasulu, GV Naidu, Mallikarjun Naidu, RS Shamsheer, mechanic Javeed, Sai Kiran, Jafaru Nisha, Vijayamma, Nagamani, Nandini royal, JCB Venu, Chippili Gurunath Yadav, senior Telugu Desam party నాయకులు చంద్రాయుడు, రఘుపతి నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము కంపోస్ట్ యార్డ్ ఓపెన్ చేసాం మదనపల్లి రింగ్ రోడ్లో బైపాస్లో.
ఆ కంపోస్ట్ యార్డ్ లో ఒక రోజుకి 100 పుట్లు మనము టొమాటాలు 100 పుట్లు వచ్చింది, వంకాయలు ఆ రోజు పండించాం. ఎలా ఇదైతే తడి చెత్త పొడి చెత్త వేస్ట్ అంతా ఒకసారి సెగ్రిగేట్ చేసి దానికంతా ఎరువులాగా తయారు చేసి ఆ ఎరువు తీసుకొని పోయి ఆ చెట్లకు వేసి ఆ విధంగా మనం డెవలప్ చేసాం. ఇప్పుడు కూడా అదే బాధ్యత మనం అందరం పనిచేయాలి. ఈ రోజు ఎక్కడ కూడా కానీ మన ఊరు మన పరిసర ప్రాంతాలు క్లీన్ లేకపోతే ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, ఏమైనా మన మీ ఊరికి వచ్చింది, మీ ఊరు ఎక్కడ కూడా శానిటేషన్ బాగలేదు, క్లీన్ లేదు, ఎక్కడ పోతే చెత్త చెత్తగా ఉంది అంటారు. ఆ మాట మనకు రాకూడదు. మనమందరం ఒక సంకల్పం పెట్టుకోవాలా, ఎక్కడ నడుస్తా ఏదైనా జేబులో ఉన్న వేస్టేజ్ కానీ అవి కానీ వేయకూడదు, ఎక్కడైనా కాలువలో కానీ ఎక్కడైనా ఒక డస్ట్బిన్స్ లో కానీ వేయాలని చెప్పి సవినయంగా కోరుతూ, ఇదే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమం మన కోసం ఒక స్టడీ ఏదైతే వేస్టేజ్ ఆఫ్ గార్బేజ్ గురించి.
కేటాయించడం జరుగుతుంది మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. సో అదే విధంగా లాస్ట్ 3 మంత్స్ కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ బేస్డ్గా మనం దీనిపైన అవేర్నెస్ అండ్ క్లీన్లీనెస్ పైన ఇంపార్టెన్స్ గురించి అవగాహన చేయడం జరుగుతుంది. ర్యాలీలుగా అండ్ హ్యూమన్ చైన్ ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ, అలాగే ఈ నెల ఏప్రిల్ ఒక ముఖ్య థీమ్ ఏంటంటే ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్. మనకి మనం వాడే పురాతనమైన మొబైల్ ఫోన్స్ అవ్వచ్చు, మన ఇంట్లో పాడుపడిపోయిన టీవీలు అవ్వచ్చు, రెఫ్రిజిరేటర్ అవ్వచ్చు, మిక్సర్ గ్రైండర్ అవ్వచ్చు, అవన్నీ కూడా మనం ఎలా వాటిని డిస్పోజ్ చేయాలి, ఎలా రీసైకిల్ చేయాలి అండ్ ఎలా మనం వాటిని
వేస్ట్ లో ఉండే 3 రకాలని వివరించి మనం డస్ట్బిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని ఫాలోఅప్ చేసేదానికి అనేక రకాల ప్రోగ్రాములు చేసినా కానీ అది 100% మనం సక్సెస్ కాలేకపోతున్నాము. కాకపోతే నేను కోరుకునేది ఒకటే, ముఖ్యంగా దీంట్లో మహిళలదే 100% బాధ్యత. దీంట్లో బాధ్యత వహించాల్సింది మనమే కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం సమీపంలో అగ్ని ప్రమాదం. సిగరెట్ ముక్కను గేట్ నెంబర్ 3 దగ్గర మూతలేని మ్యాన్ హోల్లో వేసిన గుర్తు తెలియని వ్యక్తి.
అంతరాలయం నుంచి కాలువ ద్వారా వచ్చే నెయ్యి, నూనె, వ్యర్థ పదార్థాలకు అంటుకున్న నిప్పు పెద్ద ఎత్తున చెలరేగిన మంటలు సకాలంలో స్పందించిన ఆలయ సిబ్బంది ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను సకాలంలో అదుపు చేశారు. ఘటనా స్థలానికి డీఎస్పీ, సిఐ చేరుకుని పరిస్థితులను అదుపులోకి తెచ్చారు. త్రుటిలో భారీ ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు, ఆలయ అధికారులు.
నక్కలదిన్నె శ్మశాన వాటికను శనివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించారు. స్థానిక నేతలు జేవి రమణ, రాయచోటి శశికుమార్ ఆహ్వానం మేరకు నక్కలదిన్నె శ్మశాన వాటికను సందర్శించిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
నక్కల దిన్నె శ్మశాన వాటిక స్థలం కబ్జాకు గురవుతుందని, అమాంత భూమి విలువలు పెరగడంతో నేషనల్ హైవే పక్కన ఉన్న శ్మశాన వాటికను కొందరు వ్యక్తులు కబ్జా చేసేందుకు వెనకాడడం లేదని, హిందూ శ్మశాన వాటిక భూమిని రక్షించేందుకు ప్రహరీ నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 1వ ward incharge Mallikarjuna Naidu, mechanic Javeed, TNTUC Kasim, Sahadeva Naidu, GV Naidu, Chipili Gurunath Yadav, Chandrayudu, Raghupathi Naidu, Srirama Vinod, JCB Venu, JCB Eshwar Naidu, Nandini Royal పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్న శ్మశాన వాటిక ఎక్కడ కూడా దీంట్లో మెయింటెనెన్స్ లేదు, లేకపోతే ఇవంతా చెత్త కుప్పలన్నీ తోలేయడము, ఇక్కడ అన్ఈవన్గా ఉండడము, ఇది బాగా సమస్యగా ఉంది. ఇక్కడ నుంచి నిన్న కూడా నాకు చాలా మంది ప్రజలు విన్నవించారు, దీనికి కాంపౌండ్ వాల్ లేదు, మేము దీనికి ఇక్కడ వచ్చింది ఏదైనా మనుషులు తీసుకొని వచ్చి కన్నం చేసేటప్పుడు ఒక బోర్ పాయింట్ లేదు, కాళ్ళు చేతులు కడుక్కునే సందర్భం లేదు, ట్యాంక్ లేదని అడిగారు. సో తక్షణం దీనికి ఒక ట్యాంక్ ఇస్తాము, అక్కడే కుళాయిలు పెడతాము, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు ఇస్తాము, లైటింగ్ కూడా ఇస్తాము. ఇచ్చి పూర్తి స్థాయిగా దీనికి కావాల్సిన సౌకర్యాలు చేసి ఏదైతే శ్మశాన వాటిక ఉంది దీన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వ భాగంలో తప్పకుండా నేను శాసనసభ్యుడిగా ఎట్టి పరిస్థితులు డెవలప్ చేస్తూ దీనికి కాపాడుతూ ఇది కావాల్సిన వసతులు కూడా కల్పిస్తామని
Andhra Pradesh private hospitals and nursing home association 11వ రాష్ట్ర సదస్సు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమం మదనపల్లి ఆప్మా ఆధ్వర్యంలో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం ఉదయం ఆంధ్ర గూటిగా పిలువబడే హార్స్లీ హిల్స్ లో నిర్వహిస్తున్నట్లు డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి మీడియాకు తెలిపారు.
ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా 600 మంది డాక్టర్లు హాజరవుతారని, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆప్నా స్టేట్ జాయింట్ సెక్రటరీ కాబోయే చైర్మన్ డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి తెలిపారు.
మారుతి వ్యాను రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఢీకొని ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. మదనపల్లి మండలంలో శనివారం జరిగిన ఘటనపై పోలీసుల కథనం.
సిటిఎం ఆంజనేయుని గుడి సమీపంలో అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని చిన్నమండెం నుంచి మదనపల్లికి వస్తున్న మారుతి వ్యాన్ అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ బాధితులను 108లో మదనపల్లికి తరలించారు. బాధితుల వివరాలు తెలియాల్సి ఉంది. కాగా మల్లూరు వాళ్లపల్లికి చెందిన ఆరిఫ్ చనిపోగా ముజాహుద్దీన్ తీవ్రంగా గాయపడినట్లు సమాచారం.
రైతు నుంచి లంచం తీసుకుంటూ సదుం తహసీల్దార్ మారూఫ్ హుసేన్, వీఆర్ఓ మహమ్మద్ బాషా పట్టుబడినట్లు ACP ASP Vimal Kumari, DSP JC Prashanth శనివారం తెలిపారు. మండలంలోని రైతు షఫీ ఉల్లాకు చెందిన భూమి అసైన్మెంట్ భూమిగా రావడంతో దానిని తిరిగి సెటిల్మెంట్ చేసేందుకు వారు లంచం డిమాండ్ చేసినట్లు వారు వెల్లడించారు. నగదు తీసుకుంటూ పట్టుబడ్డ వారిపై కేసు నమోదు చేసినట్లు ఏసీపీ అధికారులు తెలిపారు. మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం నుండి పురవీధుల గుండా బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ గుడిలో మానవహారం చేపట్టారు. స్వచ్ఛ ఆంధ్రపై అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో భాగంగా ఉర్దూ స్కూల్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో తహసీల్దార్ అమర్నాథ్ రాంప్రసాద్ సిబ్బందితో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్లాస్టిక్ నివారణపై అవగాహన కల్పించారు. ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ భారత్ పై మండలంలోని అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ప్లాస్టిక్ నివారణపై గ్రామస్తులకు అవగాహన కల్పించాలని ఆయన కోరారు. భవిష్యత్తులో వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా వాటిపై ప్రత్యేక దృష్టి సాధించి వెలుగు సిబ్బంది ద్వారా వ్యర్థాలను ఒకచోట ఉంచి వ్యర్థాలను మున్సిపాలిటీ పరిధికి తరలించాలని ఆయన కోరారు. మండలంలోని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిమ్మనపల్లి మండలంలోని 3 బ్రాంచ్ల కాను 9 యూనిట్లు మంజూరైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉర్దూ స్కూళ్ల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అందులో భాగంగా ఏప్రిల్ నెల మూడవ శనివారానికి సంబంధించి ఈ వ్యర్థాలను సేకరించి సరైన పద్ధతిలో ప్రాసెస్ చేసి వాటిని డిస్పోజ్ చేసే కార్యక్రమాన్ని ఈ మూడవ శనివారం ప్రధాన అంశంగా తీసుకొని వాటిని జనాల్లోకి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మానవహారాలు, అలాగే ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ వ్యర్థాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ వేయకోకుండా ప్రతి గ్రామ పంచాయతీలో డ్వాక్రా తరపు నుంచి ఒక యాక్టివ్ డ్వాక్రా మెంబర్ ద్వారా ఈ వ్యర్థాలను సేకరించి దాన్ని సరైన పద్ధతిలో ప్రాసెస్ చేసి మదనపల్లి మున్సిపాలిటీ వారికి అప్పచెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. దీనివలన జనాలకు సంబంధించి ఆరోగ్యం చాలా మెరుగుపడడం జరుగుతుంది. గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ వ్యర్థాలు వేయడం వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీటిని సేకరించి సరైన పద్ధతిలో ప్రాసెస్ చేయడం వల్ల జనాల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే గ్రామం కూడా ఆరోగ్యవంతంగా, దేశము రాష్ట్రం కూడా స్వచ్ఛంగా ఉంటుందని ఈ కార్యక్రమం తరఫున కోరుకుంటున్నాం.
పొన్నుట్టిపాలెం గ్రామ పరిధిలో అటవీ భూముల్లో ఈ నెల 16న ఉచ్చులో చిక్కుకొని మరణించిన సంఘటనను మసిపూసి మారేడు చేసిన చందంగా అటవీ అధికారుల వైఖరి ఉందని సిపిఐ జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు.
శనివారం స్థానిక అటవీ శాఖ కార్యాలయం ముందు పొన్నూటిపాలెం గ్రామ రైతులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ ప్రజలు ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పాల్గొని రైతులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ అడవి జంతువులను వేటాడే వాళ్లతో అటవీ అధికారులకు సత్సంబంధాలు ఉన్నాయని, ఎవరు ఎక్కడ ఉచ్చు బిగిస్తారో వారికే తెలుసని వివరించారు. గత 10 నెలలుగా చిరుత సంచరిస్తోందని రైతులు పదే పదే చెప్పినా ఏమీ ఎరగనట్లే అటవీ శాఖ వ్యవహరించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. చిరుత చనిపోయిన సంఘటనలో అధికారులు నిర్లక్ష్యం స్పష్టంగా తెలుస్తున్నా ఒక్క అధికారిపై కూడా చర్యలు తీసుకోకపోవడంలోనే అంతర్యమేమిటని ప్రశ్నిస్తున్నారు. ప్రాథమిక విచారణ కూడా జరపకుండా 24 గంటల్లోనే చిరుత మరణించిన ప్రాంతంకు చుట్టుపక్కల భూములు ఉన్న రైతులను అరెస్టు చేసేసి చేతులు దులుపుకోవడం సిగ్గుచేటని అన్నారు. చిరుత మరణించడంలో నిర్లక్ష్యంగా ఉన్న మదనపల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, జిల్లా ఫారెస్ట్ అధికారి, బీట్ ఆఫీసర్లకే విచారణ అధికారులుగా ఉంటే న్యాయం ఎవరి పక్షమో అర్థం చేసుకోవచ్చని అన్నారు. చిరుత మరణించడంలో నిర్లక్ష్యంగా ఉన్న మదనపల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను సస్పెండ్ చేయాలని, జిల్లా ఫారెస్ట్ అధికారి, బీట్ ఆఫీసర్లపై చర్యలు తీసుకోవాలని, రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రత్యేక దర్యాప్తు బృందం ద్వారా దర్యాప్తు జరిపించి ఉచ్చు పడిన వారిని గుర్తించి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, పొన్నూటిపాలెం ప్రజలు పాల్గొన్నారు.
దాన్ని పక్కదారి పట్టించడం కోసం రైతుల్ని బాధితులుగా మార్చేసి వీళ్ళు చేతులు దులిపేసే కుట్ర కూడా జరుగుతూ ఉంది. వాస్తవంగా అక్కడ వల ఎక్కడుంది అంటే ఫారెస్ట్ ల్యాండ్లోనే ఉంది అని చెప్పేసి వీళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. సాక్షాత్తు నిన్న ఎంక్వైరీ కోసం వచ్చినటువంటి రాష్ట్ర అధికారి కూడా చెప్పింది ఏంటంటే ఇది రైతుల భూములకి ఉన్న వల ఉన్న ప్రాంతానికి సంబంధం లేదు అని చెప్పారు. సంబంధం లేదంటే ఎవరి బాధ్యత? ఒక గవర్నమెంట్ది అవుతుంది ఒకటి. రెండోది, అసలు చిరుతపులి చనిపోవడానికి గల కారణం ఏంది? వల వేశారు, వేసిన తర్వాత అసలు ఇప్పుడే వేసారా, ఇంతకుముందు ఎప్పుడూ వేయలేదా అని అంటే 24 గంటలు అక్కడ వలలు పడతానే ఉన్నాయి. అంటే ఫారెస్ట్ అధికారులకు తెలియకుండా వలలు వేసేటటువంటి పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే వీళ్ళు మామూలుగా అలవాటు పడిపోయినారు. అడుగు పందులు చంపుకు తినే వాళ్ళ దగ్గర, జింకలు అమ్ముకునే వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని బాగా తాగి తందనాలు ఆడుతున్నారు తప్ప రైతుల్ని కాపాడదాము, సమస్య పరిష్కారం చేద్దాం, వన్యమృగాల్ని రక్షిద్దాము, అటవీ సంపదని కాపాడదాము అనేటటువంటి చిత్తశుద్ధి ఫారెస్ట్ అధికారుల దగ్గర లేదు. ఇది మనం ఆర్సిలీస్ కనుక 24 గంటలు కనుక స్పెండ్ చేస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అయితే అది దురదృష్టవశాత్తా లేకపోతే ఇంకో రకంగా ఏమనుకోవాలన్నా కానీ ఒక వలలో చిరుతపులి పడింది. అడవి పంది పడింటే పెద్ద సమస్య కాదు, లేకుండా జింక పడింటే ఇది కనపడేది కాదు. చిరుతపులి పడింది కాబట్టి అది సంపుతుందనేటటువంటి భయంతో వదిలేసినారు కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. ఇంతకుముందు ఎన్ని జరిగినాయో దీనికంతా.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని శిక్షణ మరియు ప్లేస్మెంట్ విభాగం వారు క్యాంపస్ ను కార్పొరేట్ కు అనుసంధానించటం, నైపుణ్యాలు, మనస్తత్వం మరియు రేపటి కోసం కెరీర్లు అనే థీమ్ తో HR connect 2K25 ను నిర్వహించారు.
ఈ కార్యక్రమం విద్యార్థులు ప్రముఖ పరిశ్రమ నాయకులతో సన్నిహితంగా ఉండటానికి మరియు ఉపాధి మరియు కెరీర్ సంసిద్ధత యొక్క అభివృద్ధి చెందుతున్న ప్రకృతి దృశ్యంపై అంతర్దృష్టులను పొందడానికి ఒక డైనమిక్ వేదికగా ఉపయోగపడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంస్థల నుండి వచ్చిన గౌరవనీయమైన వ్యక్తులు పాల్గొన్నారు. వారు పరిశ్రమ అంచనాలు, నైపుణ్యాభివృద్ధి యొక్క ప్రాముఖ్యత మరియు భవిష్యత్ కెరీర్లకు సరైన మనస్తత్వాన్ని నిర్మించడంపై తమ ఆలోచనలు విద్యార్థులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో Sriram Golconda, vice president HRBP Controls Data Centers Limited, VSS Pavan Kumar, recruitment manager, leadership hiring, Evoke Technologies, doctor Lakshman Kumar Kodupaka, Senior director talent acquisition Sutherland Vasumathi Advant, senior manager HR Altir Kishore, KVDN HR manager Envision financial systems లో పాల్గొన్నారు. వారి ఇంటరాక్టివ్ సెషన్లు విద్యార్థులకు కెరీర్ ప్లానింగ్, కార్పొరేట్ అంచనాలు మరియు రేపటి ఉద్యోగ మార్కెట్లో విజయానికి అవసరమైన ఉద్భవిస్తున్న నైపుణ్యాలపై వాస్తవ ప్రపంచ దృక్పథాలను అందించారని కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు అధ్యాపక సభ్యులు పాల్గొన్నారు. వారు అనుభవజ్ఞులైన హెచ్ఆర్ నిపుణులతో నేరుగా కనెక్ట్ అయ్యే అవకాశాన్ని అభినందించారు. వృత్తిపరమైన ప్రపంచంలో అభివృద్ధి చెందడానికి అవసరమైన సామర్థ్యాలతో విద్యార్థులను సన్నద్ధం చేయడంలో మిట్స్ కళాశాల యొక్క నిబద్ధతను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో event coordinator Dastagiri Basha, placement officer Drupad Varma, Jayachandra, Praveen, Somesh Kumar, Sameer తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.